హాయ్ అండి, welcome to Veera's prapancham. ఇంక ఈరోజు అయితే శుక్రవారం. ఇంకా పొద్దున్నే అయితే అస్సలు అవ్వలేదు మాట ఈరోజు పని. ఎందుకంటే రాత్రి అయితే మేము బయటకు వెళ్ళామాట. ఇంకా బయటకు వెళ్ళి వచ్చేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకేం చేయలేదు, అప్పటికే పదకొండు అలా అయిపోయింది. ఇంకేం చేస్తాంలే అని చెప్పేసి ఇంక నేనైతే ఏం చేయలేదు. ఇంక పొద్దున్న లేచి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇంక స్టవ్లు మాపులు ఇవన్నీ పెట్టేసరికి అయితే ఇప్పుడు ఇంకా తొమ్మిది అయిందండి. అసలు ఎప్పుడు ఇంత నాకు లేట్ అవ్వదు, అంటే పిల్లలు ఉన్నప్పుడు అయితే అయ్యేది, కానీ ఇంక ఇప్పుడైతే అంత లేట్ అవ్వట్లేదు. కానీ ఇంకా ఈరోజు అయింది. లేట్ అయినా కానీ మనం చేసేవన్నీ చేసే కదని మొదలు పెట్టుకుంటాం పూజ అయితేని. ఇంక సరే కదా పోలే లేట్ అయితే అయిందిలే అని చెప్పి ఇంకా స్నానం అది చేసేసి కొంచెం సేమియా అయితే చేస్తున్నాను. అప్పుడే శ్రావణ మాసం వెళ్ళిన కాడి నుంచి నేను అసలు ప్రసాదాలే చేయలేదు, అవ్వట్లేదు. ఇంకా కంగారు కంగారుగా నేను వెళ్ళిపోవడం, వెళ్ళేలోపు అయితేనే పూజ చేసుకుందాం అన్నట్టు పూజ చేసుకోవడం, ఇంక ఇలాగే సరిపోతుంది. సర్లే ఈరోజు అయితే నాకు కొంచెం లేట్గానే వెళ్తారంటే ఇంక అందుకని చెప్పి కొంచెం సేమియా అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ సేమియా చేసేసి నేను ఇప్పుడు దేవుడి గది అయితే సర్దుకున్నాను కదా, ఎందుకంటే ఇది చల్లారేలోపు అక్కడ అన్నీ రెడీ అయిపోతాయి కదా అని చెప్పేసి చేస్తున్నాను అనమాట అండి. ఇంకా ఒక్కొక్కసారి ఇలానే అవుతుంది. ఇంక ఇప్పుడు ఎలాగో వచ్చేది దసరా, ఇంకా దసరాలో కూడా మామూలే రోజు పనులు. ఇంకా నాకు ఇంటికి వెళ్ళి క్లీనింగ్స్ కూడా చేసేది ఉంది, ఎందుకంటే దీపావళి కూడా వస్తుంది కదా. ఇంక ఇవన్నీ ఒకటి ఒకటి మళ్ళీ ఫుల్ హడావుడి అయితే స్టార్ట్ అయిపోద్ది నాకు. ఇంకా దసరా వెళ్ళిందంటే అట్ల తద్ది, అట్ల తద్ది వెళ్ళిందంటే తర్వాత దీపావళి, ఇంకా దీపావళి వెళ్ళిన తర్వాత కార్తీక మాసం, ఇంకా నాకు బిజీ, ఇంకెలా అంటే అలా ఉంటుంది అన్నమాట. ఇంక ఈ లోపు అన్నీ ఒకటి ఒకటి ఇప్పటి నుంచే పని పూర్తి చేసుకుంటే ఇంకా కార్తీక మాసంలో ప్రశాంతంగా ఉండొచ్చు. నేను ఫస్ట్ అయితే సేమియాలు అయితే వేపుతున్నాను. పక్కన అయితే పాలు కూడా పెట్టేసాను. ఆ పాలు మరిగేసరికి సేమియాలు అయిపోతాయి. ఇంకా అలాగే సేమియాలో కొంచెం రెండు క్యారెట్లు వేద్దామని చెప్పి ఇంకొక రెండు క్యారెట్లు అయితే బయట పెట్టాను. ఇంక ఇవైతే కోరేసి ఇంకా సేమియా అయితే చేస్తాను. పక్కన క్యారెట్ కూర అయితే కోరేసాను అనమాట. ఇంకా మరుగుతున్న పాలలో ఇది కూడా వేసేసుకుని ఇంకా సేమియాలు అయితే ఫ్రై చేశాను కదా, ఇంక ఇవి కూడా వేసేసుకుంటే ఇంకా సగ్గుబియ్యం అయినా అవసరం లేదు, మళ్ళీ అవి ఇవి ఎక్కువ క్వాంటిటీ అయిపోతుంది, ఎందుకంటే చాలా తక్కువే చేస్తున్నాను. అందుకని ఇంకా సగ్గుబియ్యం వేయకుండా కొంచెం క్యారెట్ అలాగే కొంచెం సేమియా అన్నమాట. ఇంక ఇది ఇలాగా బెల్లం వేసుకుంటే బాగుంటుంది దీంట్లోకి, కానీ నా దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికి బెల్లం లేదు. ఏం తెమ్మన్నానంటే తిట్టుకుంటారు, ఎందుకంటే స్మార్ట్కి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని మర్చిపోతాను అనమాట. ఇంకెలా బెల్లం మర్చిపోయింది ఈసారి అయితే, ఇంక సర్లే మళ్ళీ గుర్తు చేయడం ఎందుకులే తిడతారని చెప్పి ఇంక నేను పంచదారతో అయితే చేసేస్తాను. ఇంక ఈ లోపు ఇది మరిగేసరికి అయితే నేను దేవుడి దగ్గర సర్దేసుకుంటాను.
ఇదిగోండి ఇంకా రెడీ అయిపోయింది సేమియా అయితేని. ఇందులో కొంచెం యాలకుల పొడి అయితే వేసాను అనమాట. నేను చాలా కొంచెం అంటే కొంచెమే చేశాను, నాకు అంత పెద్దగా స్వీట్ తిన్ను, ఇంకా దేవుడి వరకు చేశాను అనమాట. ఇక్కడైతే ఇంకా ఫస్ట్ అయితే ఈయనే పూజ చేసుకున్నారు ఈరోజు. అంటే ఇంకా నాకు లోపల కొన్ని కొన్ని టిఫిన్ పనులు అలా ఉండిపోయాయి అని చెప్పేసి ఫస్ట్ అయితే ఈయన పూజ చేసుకున్నాక ఇంకా నేను కూడా పూజ చేసుకుని ఇంకా ధూపం అయితే వేసేసుకుంటున్నాను అనమాట ఇల్లంతాని. ఇంకే ప్రతి వారం కూడా ఇంతే కదండి, వారం ప్రతి వారం అనే ఉంది, శుక్రవారం మంగళవారం ఇంక ఇవన్నీ ఇంక ఇలాగే ఉంటుంది. ఇంక ఇల్లంతా ధూపం వేసేసరికి అయితే ఇంకా మా తమ్ముడు ఫోన్ అనమాట. ఇంకా ఓ పక్కన మా తమ్ముడు ఫోను, ఓ పక్క ఈయన మాట్లాడుతున్నారో ఈ లోపు అయితే ఇంక నేను సరే ఒకసారి ఉండు వచ్చేస్తున్నానని చెప్పేసి ఇక గబగబా అయితే సాంబ్రాణి పొగ. ఎందుకంటే మా తమ్ముడు వాళ్ళు ఫోన్ చేసేసరికి నాకు ఎప్పుడు పూజ అది అయిపోతుంది, ఈరోజు లేట్ అయింది కదా అందుకని చెప్పేసి ఇంక ఇదిగోండి పూజ అయితే మాత్రం చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు టిఫిన్ అన్నమాట. టిఫిన్ అంటే రోజు నా టిఫిన్ అయితే చేయనన్నారు, కొంచెం హెవీగా ఉందని అన్నారు, ఇంకా అందుకని చెప్పి ఒక రేక్ అయితే నేను వేసుకున్నాను అనమాట. ఇంకా చట్నీ అయితే ఇంట్లోదే ఫ్రిడ్జ్లోనే ఉంది అన్న చేసింది, ఇంకా అది వేసుకుని నేనైతే చేసేస్తున్నాను. ఏంటంటే దోశలు వేద్దామని అనుకున్నాను, ఇంకా మళ్ళీ ఆ పిండికి సాయంత్రం వేద్దాంలే, ఇంకా ఇప్పుడు దాన్ని కలపడం ఎందుకులే అని చెప్పేసి నేను ఇడ్లీ అయితే వేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు చట్నీ కూడా చేద్దాం అనుకున్నాను, టమాటో ఏదో ఒకటి, ఇంకా సరే ఒకదాన్నే కదా అని చెప్పేసి ఇంక నేను చట్నీ చేయలేదు, పిండి కూడా తీయలేదు.
అది కూడా ఒరిజినల్ కాదండి.
టిఫిన్ తినేసి గుడికి వెళ్దాం అనుకున్నానండి. ఇప్పటికే పది దాటేసింది, ఇంక ఇప్పుడు గుడికి వెళ్తాంలే అని చెప్పేసి ఇంక నేను గుడికి వెళ్ళలేదు. ఇంకా నేను టిఫిన్ చేసేసి ఇంక వంట అది చేయాలన్నమాట. వంట చేసేస్తే పని అయిపోతుంది.
ఏ షోరూమ్ కూడా ఆ రేటుకి ఇవ్వమంటున్నాడు.
నేనైతే టిఫిన్ చేసేసి ఇంక తోటకూర అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈయన మా తమ్ముడు అయితే ఇంకా మీటింగ్ వదలలేదు, వాళ్ళిద్దరు అంతే అండి. పొద్దున్న సాయంత్రం వాళ్ళకి ఇంకా మామూలే మాట, గంట గంటన్నర తర్వాత మళ్ళీ నాకు చేస్తాడు. ఇంక మా ఇంట్లో పొద్దు పొద్దున్నే ఫోన్ కాల్స్ అయితే మాత్రం కంపల్సరీ. ఇంకా అవన్నీ అయిన తర్వాతే మేము పనులు చేసుకుంటాం. ఇంకా ఈరోజు అయితే తోటకూర పప్పు వండుదామని అయితే పొద్దున్న తోటకూర ఇంకా అలాగే మెంతికూర అయితే తెచ్చుకున్నాను. ఇది తోటకూర కట్ చేసేటప్పుడు ఈయన అయితే అన్నారు వాడిపల్లి వెళ్ళొద్దాం రెడీ అవ్వని చెప్పేసి. ఇంక నేను సరే కదా అని చెప్పి పక్కన పెట్టేసి రెడీ అయిపోయాను. ఇంతలోకి ఇంకైతే ఫోన్ వచ్చిందన్నమాట. ఫోన్ వస్తే ఇప్పుడైతే వద్దులే సాయంత్రం వెళ్దాం అన్నారు. మళ్ళీ అదంతా రెడీ అయిందంతా మళ్ళీ మామూలు మళ్ళీ డ్రెస్ మార్చుకుని ఇంక ఇప్పుడు సరే వంట అయితే చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి పప్పు అయితే కడిగి పెట్టేసాను అనమాట. ఇందులో అన్నీ వేసేసాను. ఇంక ఇప్పుడైతే కొంచెం తోటకూర వేసేసి విజిల్ పెట్టేసుకుంటే ఇంకా పప్పు అయితే అయిపోతుంది. మా ప్రయాణాలు అయితే ఎప్పుడు ఇలానే ఉంటాయన్నమాట. హడావుడి హడావుడిగానే అంటే అప్పుడే రెండు వారాల నుంచి అయితే అనుకుంటున్నాం. ఇంకా శనివారం వెళ్దామంటే శనివారం అస్సలు ఖాళీ ఉండదండి, దర్శనం చేసుకోవడానికి కూడా అవ్వట్లేదు అనమాట. ఫస్ట్లో మేము వెళ్ళేటప్పుడు అయితే గుడి ఖాళీగానే ఉండేది, కానీ ఇప్పుడు అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఇంకా అందుకని మేము ఈ మధ్యన అయితే శనివారం అయితే వెళ్ళడం మానేసాం. విడిగా మాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్ళి వస్తున్నాం అన్నమాట. ఇంకా సరే కదా వెళ్దాం కదా అనుకున్నాం. అయినా ఇంకా సాయంత్రానికి అయితే వెళ్తాంలేండి, కుదిరినంత వరకు అయితే సాయంత్రం వెళ్దామని అనుకుంటున్నాం, చూడాలి. ప్రస్తుతానికి అయితే ఇంకో వంట అయితే చేసేస్తాను. ఇంకా పక్కన పప్పు పెట్టేసి ఇంకా ఆ కాకరకాయలు ఉన్నాయి, ఫ్రై అయితే చేస్తాను. ఓహో, నేను సిలిండర్ కూడా కట్టేసినట్టున్నాను, ఇంకెళ్తున్నాం కదా అని చెప్పేసి సిలిండర్ కూడా కట్టేసినట్టున్నాను. ఈ పప్పు అయితే ఇంకో పక్కన పప్పు అవుతుంది కదా, ఇంకో పక్కన అయితే నేను ఆ కాకరకాయలు ఉన్నాయి, ఇంకా అవైతే కట్ చేసేసుకుని అలాగే ఒక ఉల్లిపాయ ఫ్రై లాగైతే చేస్తున్నాను. ఎందుకంటే ఒక్క పూటే కదా, మళ్ళీ కర్రీ అయితే ఇష్టంగా తినట్లేదు ఆ కాకరకాయ. ఎందుకనో ఇంతకుముందు టేస్ట్ అయితే అస్సలు లేదు. ఇంతకుముందు కొంచెం కర్రీలా చేసుకున్నా బాగుండేది, ఇప్పుడు ఎందుకో పెద్దగా ఇష్టపడట్లేదు కర్రీలా చేస్తుంటే. ఇలా ఫ్రైలా అంటే కొంచెం పప్పులోకి అయితే నంచుకు తింటాను బాగుంటుంది కదా అని చెప్పేసి కొన్ని ఉల్లిపాయలు ఇవి అయితే కలిపేసి వేపేసి కొంచెం మసాలా వేసేస్తే ఇంకా అయిపోతుందండి. ఇంక ఇక్కడైతే కంగారు మాట, అంటే ఈయన బయటకు వెళ్తానన్నారు, చెప్పారు వంట చేసేసేని, కానీ ఇలా వీళ్ళు అలా వచ్చేస్తారనుకోలేదు. నేను ఇంకా ద్రాక్షారం వెళ్తారు కదా, కొంచెం టైం పడద్దులే అని చెప్పేసి ఈలోపు మెంతికూర అయితే శుభ్రం చేసుకుంటున్నాను. ఈ లోపు అయితే వచ్చేసారు. ఇంకా నా కంగారు మామూలుగా లేదన్నమాట. ఎందుకంటే చెప్పి వెళ్ళాను కదా అంటారు, కానీ మనకి ఇక్కడ అయిందో లేదో చూడరు కదండి. ఇంకా అందుకు మళ్ళీ ఒకవేళ చేయనని అంటారు, మళ్ళీ వచ్చేస్తాను అని మళ్ళీ ఆ రోజుకి అలా ఉండిపోతారేమో అని భయం వేసి ఇంకా చాలా కంగారు కంగారు. అదే టైంలో మళ్ళీ కాళ్ళ మీద అవి పడిపోవడం ఇవి పడిపోవడం, ఇంకా ఒక్కసారి హడావిడి మొదలైందంటే ఇలాగే ఉంటుంది. ఇంక నేను కూడా డబ్బాలు వేద్దామని అనుకుంటాను ఖాళీగా ఉన్నప్పుడు, తర్వాత నాకు అలా బద్ధకం వస్తుంది అన్నమాట అండి. ఇంక ఇలాంటప్పుడే ఇది గుర్తొస్తుంది. ఇంక ఇలాగైతే ఒక పక్కనైతే పోపు అయితే వేసేసుకుంటున్నాను పప్పు. ఇంకా అదే చెప్తున్నాను కదా, నాకు సరిగ్గా గిన్నెలు కూడా కనిపించట్లేదు అన్నమాట టైంకి. సరే ఏదో ఒకట్లే ముందు పని అయిపోవడం కావాలి కదా అని చెప్పేసి ఇంక గబగబా పోపు అయితే వేసేసాను. ఇంకా అంటే టైం అయిందిలేండి, కాకపోతే ఈయన కొంచెం లేట్గా వస్తారన్నమాట ఎప్పుడూని, ఒంటి గంట రెండు అలా అవుద్ది. అందుకని నేను అసలు కంగారు ఉండదు, కొంచెం ప్రశాంతంగానే చేస్తాను. ఈరోజు పన్నెండున్నరకు అలా వచ్చేయడంతో కొంచెం కంగారు అయిపోయింది. ఇంకా పోపు అయితే వేసేసి గబగబా అన్నం అయితే పెట్టేసాను అనమాట. మజ్జిగ మిరపకాయలు కూడా వేపాను. ఇంక నేను వీడియో అయితే తీయడానికి కుదరలేదు అంత కంగారులో. ఇదన్నా ఇంకా తిట్టుకుంటా తీసారన్నమాట.
ఇంకా తీయండి ఒకసారి తీయండి అంటే ఇంకా అలా తిట్టుకుంటానే తీసారు. మేమిద్దరం అయితే కలిసి ఇంక భోజనం చేసేసాం. ఎలాగో భోజనం టైం అయింది కదా అని చెప్పి మళ్ళీ వెళ్ళిన తర్వాత విడిగా తినాలంటే తినలేక ఇంకా భోజనం చేసేసిన తర్వాత మళ్ళీ ఇంట్లో పని అంతా చేసుకుని గిన్నెలు తోమేసి బట్టలు ఆరేసేసి ఇంక ఇప్పుడైతే ఇంకెలాగో ఖాళీగా ఉన్నాను కదా, ఒకవేళ సాయంత్రం వెళ్తే వెళ్తాం కదా అని చెప్పి నైట్కి వచ్చేసరికి కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. కర్రీ వచ్చేసి టమాటో, మెంతికూర, ఆలు అన్నమాట. ఆలు చిన్నగా కూరేసుకోవాలండి. కూరేసుకుని ఇందులో ఇప్పుడు ఇవన్నీ వేసాను కదా, దీనిపైన వేసేసి కొంచెం మగ్గనిచ్చి మూత పెట్టేసుకుని కొంచెం ఉప్పు కారం, అసలు ఏ మసాలాలు వేయాల్సిన అవసరం లేదు, కొంచెం ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది. కూర అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇదే కర్రీ ఆలు మానేసి పన్నీర్ కూడా ఇలా తురుముకుని చేసుకుంటే ఇంకా బాగుంటుంది ఆ కర్రీ అయితేని. ఇంకా ఎలాగో దసరాలో కార్తీక మాసంలో ఇంకా వెజ్జే కాబట్టి ఇంకా అప్పుడైతే చేస్తాను. ఆలు ఆలు కంటే కూడా పన్నీర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో కొంచెం మెంతికూర ఎక్కువ ఉంటే బాగుంటుంది. పొద్దున్న ఆయన దగ్గర ఒక కట్టే ఉందని చెప్పి ఒక్కటే ఇచ్చుకున్నాను. అది మగ్గితే అస్సలు కనిపించదు అన్నమాట, ఎంత అవ్వదు. రెండు మూడు కట్టలు అయితే బాగుంటుంది. ఎక్కువ ఆ ఫ్లేవర్ తెలుస్తుంది మెంతికూర ఫ్లేవర్ అయితేని. మెంతికూరకి పన్నీర్కి కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ పాలు పాలకూర పన్నీర్ వండుతారు, ఇలా మెంతికూర పన్నీర్ ఇలా కోరుకుని చేసుకుంటే ఇంకా చపాతీలోకి అయితే మాత్రం బాగుంటుంది రైస్ కంటే కూడా. ఇదిగోండి నేను కొంచెం కర్రీ అయితే చేశాను. ఇది కర్రీ ఎందుకంటే అయితే పూరి చేద్దాం, లేదంటే దోశల పిండి ఉంది, దోశల్లో కూడా కర్రీ బాగుంటుంది కదా అని చెప్పి ఇంక ఫస్టే కర్రీ చేసేసి ఒక గిన్నెలో అయితే తీసి పెట్టేసుకుందాం కదా అనేసి ఇక నేనైతే ఇంకా మధ్యాహ్నం మధ్యాహ్నమే కర్రీ కూడా చేసేసాను. ఇంక మొత్తం ఇంటి పని అంతా చేసుకుని అయితే ఉందాం, ఒకవేళ ఎప్పుడంటే అప్పుడు గబుక్కుని తయారయ్యి వెళ్ళిపోదాం అన్నట్టు. ఇదిగోండి కర్రీ అయితే కొంచెం నీళ్ళు వేసేసి కొంచెం ఇలాగ ఒక్క రెండు మూడు నిమిషాలు అయితే ఉడికితే కర్రీ రెడీ అయిపోయినట్టే.
బయటికి వెళ్ళాను, పని అవ్వలేదని చెప్పాను కదండి. అది ఎందుకంటే ఇదిగో దీనికి మాట. ఇక మా చిన్నోడికైతే కాలేజీలో ట్యాబ్ అయితే కావాలని చెప్పారు. పెద్దోడికి కూడా అలాగే చెప్పారు, తీసుకున్నాం. కాకపోతే అది ఒక ఎగ్జామ్ కూడా పెట్టలేదు, వద్దని అదే సగం మంది పైగా తెచ్చుకోలేదని చెప్పేసి ఇంక మొత్తం అందరిని ఆపేశారు. ఇప్పుడు ఆ ట్యాబ్ చిన్నోడికి ఇద్దామంటే వాళ్ళు ఆ ట్యాబ్ పనిచేయదన్నారు, మళ్ళీ సాఫ్ట్వేర్ అది వేరే అయిపోతుంది, సామ్సంగ్ తీసుకోవాలని చెప్పారు. కాలేజీలో కూడా అమ్ముతున్నారు. అది సెకండ్ ఏదో మొత్తానికి నచ్చలేదు మాకైతేని, ఇంకా అందుకని చెప్పేసి మేము బయట తీసుకుందాంలే అని ఇంకా చూస్తున్నాం అన్నమాట. మాకు కావాల్సింది అయితే దొరకలేదని చెప్పేసి మొన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు కూడా చూసాం. అప్పుడే రెండు రెండు నెలల నుంచి అయితే చూస్తున్నాం. ఇంక సరే రాత్రి అయితే వెళ్ళి ఇంకా తీసుకున్నాం అన్నమాట. వాళ్ళైతే కొంచెం బేసిక్ మోడలే కావాలన్నారు. ఇంక సరే ఎలాగో పెడుతున్నాం కదా, మరి ఎందుకు లేదు తర్వాత అన్నా మనకి యూజ్ అవ్వాలి కదా అని చెప్పేసి తొందరగా హ్యాంగ్ అయిపోద్దేమని. చిన్నోడికైతే ఖచ్చితంగా కావాలంటలేండి. ఎగ్జామ్స్ అయితే వాడికి సాటర్డే సండే పెడతారు, ఇంకా రెండు రోజులు కూడా ఎగ్జామ్స్ అయితే పెడతారని చెప్పేసి ఇంకా మేము తీసుకున్నాం అన్నమాట. పెద్దోడిది అలాగే ఉండిపోయింది, ఇంకా చిన్నోడిది ఇప్పుడు చిన్నోడికి మాట ఇదిగోండి ఈ ట్యాబ్ అయితే తీసుకున్నాం.
అందుకనే దీని గురించి వెళ్ళి మేము చాలా లేట్ అయిపోయింది. వెళ్ళడం చాలా తొందరగానే వెళ్ళాం. కాకపోతే మాకు మళ్ళీ ఒకవేళ తీసుకున్న కాడి నుంచి పనిచేస్తుందో లేదని చెప్పేసి మళ్ళీ సార్కి ఫోన్ చేసి మళ్ళీ సార్ మాకు రిప్లై ఇచ్చే వరకు మేము అక్కడే ఉండిపోయామన్నమాట. అందుకని చెప్పి ఇంకా లేట్ అయిపోయింది రాత్రి వచ్చేసరికి. ఇంకా అందుకని రాత్రి ఏ పనులు చేయలేదు. ఇంకోటి ఏంటంటే మేము ఈరోజు వెళ్దాం అనుకున్నాం కదండి, వాడపల్లి వెళ్దాం అనుకున్నాం కదా, మొత్తానికి ఎలాగైతేనే అవ్వలేదు. అంటే వచ్చారు ఆరున్నర అలా అయిపోయింది. ఇక్కడి నుంచి వాడపల్లి ఆరున్నరకి వెళ్ళి మళ్ళీ మేము వచ్చి ఎందుకులే అంత రిస్క్ ఎందుకులే, పోనీ రేపు సాయంత్రం వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా ఆగిపోయాం. ఇప్పుడు బయటికి వెళ్ళే వాళ్ళకి ఏవో పనులు ఉంటాయి, పనుల మీద ఆగిపోతారు. ఇంక నాకు కూడా కొంచెం అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు తయారయ్యి వెళ్ళి మళ్ళీ కంగారు కంగారుగా వచ్చి, కనీసం ఇక్కడ ఐదున్నరకి అలా బయలుదేరినా మనం ప్రశాంతంగా దర్శనం చేసుకుని రావచ్చు, మరి ఆరు గంటలకి ఏం వెళ్తాంలే అని చెప్పేసి ఇంక మేమైతే వాడపల్లి వెళ్ళలేదండి. మా ప్రయాణాలు అయితే ఇలాగే ఉంటాయన్నమాట. మనం ప్లాన్ అయితే చేసుకోకూడదు, ఎప్పుడంటే అప్పుడు నేను రెడీ అయ్యి వెళ్తేనే కొంచెం బాగా అవుతుంది. ఈరోజు ప్లానింగ్ మీద ఉన్నాను కదా, అంటే పొద్దున్నే కూర చేసేసి నేను మధ్యాహ్నమే లంచ్తో పాటు ఈవినింగ్కి టిఫిన్కి కూడా కర్రీ అయితే చేసేసి పెట్టేసుకున్నాను. ఒకవేళ వెళ్ళి వచ్చినా వచ్చిన వెంటనే టిఫిన్ చేసేసి పడుకుందాం కదా అని చెప్పేసి. కానీ అలా ఏం అవ్వలేదు. నేనైతే ఇప్పుడు ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంక ఇంట్లో దీపది పెట్టేసుకుని ఇంక సరే ట్యాబ్ ఎందుకు రాత్రి బయటకు వెళ్ళాం కదా, ట్యాబ్ కూడా చూపిద్దాం కదా అని చెప్పేసి ఇది ఎప్పుడైతే మా చిన్నోడికి సర్ప్రైజ్ మాట. అంటే ఇది తీసుకుంటామని చెప్పలేదు వాడికి, మామూలు వాళ్ళు కాలేజీ వాళ్ళు ఏం చెప్పారో అదే తీసుకుంటామని చెప్పాము. ఇప్పుడు తీసుకున్నట్టు కూడా మేమైతే ఏం చెప్పలేదు, సరే వచ్చాక చూస్తాడులే కదా అని చెప్పేసి. ఎందుకంటే అవి తొందరగా హ్యాంగ్ అయిపోతున్నాయటండి, సంవత్సరం కూడా రావట్లేదంట అలాగని చెప్పి తెలిసింది మాట మాకు. పోయిన సంవత్సరం వాళ్ళు తీసుకున్నాయి రావట్లేదండి, తొందరగా హ్యాంగ్ అయిపోతున్నాయి, మళ్ళీ చాలా పాటలు పడుతున్నాం అని చెప్పారు. సరే ఎందుకులే మళ్ళీ డబ్బులు పెట్టినప్పుడు ఇంక తీసుకోవాలి కదా అని చెప్పేసి మేము ఇంక దీనికైతే వెళ్ళాము. ఇంక ఇదైతే తెచ్చేసాము. ఇంకొచ్చిన తర్వాత చూసుకుంటారు. ఇప్పుడు వరకు నాకు కొనలేదు, నాకంటూ కొనలేదు, అన్నయ్యకి కొన్నారని అంటున్నాడు. ఇంకోటి ఇప్పుడు ఆడికి కూడా వచ్చేసింది. అంటే మామూలుగా రెండు ట్యాబ్లు అయితే ఉన్నాయి. కరోనా టైంలో అయితే ఆన్లైన్ క్లాసులు కానీ చిన్నోడికి పెద్దోడికి కూడా తీసుకున్నాం. కానీ ఎవరి తాలూకు ఇప్పుడు అది పాత అయిపోయిందని చెప్పేసి ఇప్పుడు కొత్త మాట. ఇదిగోండి మగపిల్లలు ఉన్నా ఇంట్లో మాత్రం నాకు తెలిసింది ఏంటంటే బంగారాలు అయ్యి మాట ఎలా ఉన్నా బండ్లు, ట్యాబ్లు, ఫోన్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అదే ఆడపిల్ల ఉందనుకోండి చిన్న చితక అన్నట్టు బంగారాలు అవి కొనుక్కుంటారు. మాకైతే ఇంక ఇలా సరిపోతున్నాయన్నమాట ట్యాబ్లు, ఇంక ఇవే ఇంకా ఫోన్లు. మళ్ళీ ఇప్పుడు ట్యాబ్లు అయిపోయిందంటే నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ ఫోన్లు అడుగుతారేమో చూడాలి. ఇంకంతే ఇంక ఇట్లకే అనుకుంటా. ఇంకా మొత్తానికి ఎలా అయితే ట్యాబ్ అయితే తీసుకొచ్చాము అంతే అండి. ఇంకా టిఫిన్ వేసుకుని తినేయడమే. టిఫిన్ కడితే చపాతీ పిండి అయితే కలిపాను, పొద్దున్న కర్రీ చేసింది కదా, దాని దోశల పిండి కూడా ఉంది, ఏదేమంటే అది ఏంటివే. ఇంక వాళ్ళకైతే మాత్రం ఇంతే. రేపు ఒకవేళ వెళ్తే కుదిరితే వీడియో అయితే తీస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.